ఇటు చూడండి.
ఫోటో కూడా.
రాయల్ గార్డెన్ అని నా భర్త చెప్పాడు. ఫస్ట్ ఇది సవేరా ఫంక్షన్ హాల్. రాయల్ కాకముందు నా భర్త 9 లక్షల రూపాయలు హాజీకి ఇచ్చాడు. ఆ డబ్బులతోనే హాజీ బాగుపడ్డాడు, దీన్ని గెలిచాడు, ఇంత ప్రాపర్టీ ఓన్ చేసుకున్నాడు. నా భర్త జోయల్ ఒనేసిమస్ ఇచ్చిన 9 లక్షలతోని కోర్టు పేపర్లకు వాడిన డబ్బులు అవి. ఈరోజు మాతో ఉన్నట్టే ఉండి 2021 వరకు మాతో ఫ్రెండ్లీగానే ఉన్నాడు. కరోనాలో లాక్డౌన్ అయింది, తర్వాత లీజ్కి ఇచ్చాడు. లీజ్ తర్వాత ఏకంగా అమ్మకానికి పెట్టిండని తెలిస్తే మేము వచ్చాము. మీరు కూడా పార్టీస్ తెండి అన్నాడు. మేము తెస్తే మా రేటు పడనీయలేదు. దొంగతనంగా ఆయన ఒక రేటు ఫిక్స్ చేసుకొని మేము తెచ్చిన రేటు కంటే తక్కువగా అమ్ముకొని బయటపడదామని ప్లాన్ వేస్తున్నాడని మాకు తెలిసి మేము అప్రోచ్ అయితే బక్రీద్ పండగ తర్వాత వచ్చి సెటిల్ చేస్తాను అన్నాడు. బక్రీద్ పండగకు ముందు సిట్టింగ్లో మాట్లాడిన అంశాలు ఏంటంటే, మేము ఆ దినాల్లో వాళ్ళన్న యాకూబ్ బై బ్రతికున్నప్పుడు అప్పుడు 3000 గజం ఉండే ఇక్కడ స్థలము, కానీ 4000 రాద్దామని రాశాడు, ఒకవేళ పెరుగుతుందేమో అని పేపర్ క్లారిటీ లేనందుకు. 4000 గజం చొప్పునైనా 330 గజాలు మాకు రావాలి. ఆయన ప్రామిస్ చేసింది 1240 గజాలు. పేపర్ మీద అడ్వకేట్ దగ్గర లీగల్గా రాసింది, కోర్టులో గెలిచినాక ఇస్తానన్నది, అది ఇవ్వలేదు. సో మేమేం చెప్పినామంటే మా 330 గజాలు మాకు ఇచ్చి మిగతా మీరు అమ్ముకోండి, మాకు అభ్యంతరము లేదు. లేకపోతే మంచి మిత్రులుగా ఉన్నాం కనుక ఇంకొక ఆప్షన్ మీకు ఇస్తున్నాము, అట్లా ఇవ్వడానికి ల్యాండ్ కుదరదు అన్నాడు హాజీ. అంటే మేము అన్నాం, ఇప్పుడు అమ్మిన పార్టీకి ఎంత రేటు తీసుకున్నారో మాకు కూడా అంతే ఇవ్వండి, ఒక రూపాయి కానీ ఒక గజం కానీ మాకు ఎక్కువ వద్దు అని మేము ఆప్షన్ ఇచ్చినాం. ఈ ఆప్షన్ తీసుకొని వెళ్ళి బక్రీద్ అయ్యి 1 మంత్ అయినా ఇంతవరకు పత్తా లేడు, జాడా లేడు. 2 డేస్ బ్యాక్ మేము నిన్న సండే మేము ఇక్కడికి వస్తే 2 రోజులు టైం అడిగి ఈరోజు మళ్ళీ దొంగగా రిజిస్ట్రేషన్ పోయిందని మాకు తెలిస్తే మేము రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయినాం. రిజిస్ట్రార్ కూడా ముస్లిం కనుక వీళ్ళందరూ కుమ్ముక్కయ్యి, వింటున్నారా నా మీడియా మిత్రులారా, వినండి, న్యూస్ ఛానల్లో వింటున్న వారందరికీ నేను చెప్పేది ఏంటంటే, లోపల లోపల బిజినెస్ చేసుకున్నారు. నేను మాట్లాడిపిస్తానని చెప్పిన ఆఫీసర్ మమ్మల్ని ఇంటికి పంపించాడు. అక్కడ వాళ్ళ అన్నయ్య కొడుకును రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వచ్చినాం మేము. వాడు కూడా ఈవినింగ్ 4 o'clock మాట్లాడదామని చెప్పి తప్పించుకొని పోయిండు, ఇంటికి వచ్చి రాలేదు ఇప్పటి వరకు. మేము ఇంటికి వచ్చే లోపే మళ్ళీ హాజీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి షట్టర్లు వేసి ఇవాళ కాదు అన్న ఆఫీసర్ సీసీ కెమెరాలు బంద్ పెట్టి మా మనుషులను కాపలా పెడితే వాళ్ళని బయటికి నెట్టి దొంగ సంతకాలు పెట్టించి ఫోటోలు తీసి రిజిస్ట్రేషన్ చేసిండు. I want answer from the registrar why he has shut down the shutters, why he switched off the cameras and why he chased my people out. ఒక ఆఫీసరు ఒక లిటిగేషన్ ఉంది, ఒక నీ మీద కంప్లైంట్ ఉందన్నప్పుడు రిజిస్ట్రేషన్ పోయిన పార్టీని అడిగే న్యాయం లేదా? I'm going as per norms and rules అన్నాడు. Is this rule? నాకు వీటికి జవాబు రావాలి, మా పైసలకు న్యాయం జరగాలి. హాజీ బయటికి వచ్చి మర్యాదగా ప్రజెంట్ రేట్ కట్టి ఇస్తే తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇప్పుడు పైసలు తీసుకోం. 330 గజాల ల్యాండే నేను మాకు కావాలా? ఇప్పుడు మేము అక్కడ గోడ పెడుతున్నాం. ఇక ఇది ఎక్కడికి పోయినా పర్వాలేదు, we are ready for anything. ఇప్పుడు పైసలు అడుగుతలేము. మంచితనానికి మంచితనం హాజీ ఉంచుకోలేదు కనుక we want land, we gave money for land, not for money. మేము ఇచ్చింది ఇళ్ళలో పనిచేసేటోళ్ళు, కూలీ నాలి చేసుకునే వాళ్ళు, ఒక పూట తిని ఒక పూట తినక ఇచ్చిన కానుక పైసలు ఇచ్చినాం. హాజీలాగా దొంగ సొమ్ము కాదు మాది. కనుక ఇది దయచేసి ఇది పబ్లిష్ చేయండి, మాకు న్యాయం జరిగేటట్టుగా చూడండి. మీకు నా వందనాలు.
మీ పేరు మేడం?
నా పేరు బ్లెస్సీ, నేను పాస్టర్ జోయల్ భార్యని. ఇక్కడ పాస్టర్స్ మేమే.
కు నమస్కారం తెలుపుతూ మా బాధ 2020, 2005లో మేము 9 లక్షల రూపాయలు హాజీ సాబ్ అనే ఈ రాయల్ గార్డెన్ ఓనర్కి ఆయన కొనుక్కోన్న సంవత్సరమే మాకు దాంట్లో నుంచి 1200 గజాల ల్యాండ్ను ఇస్తానని వాగ్దానం చేసి గజానికి 4000 చొప్పున మా దగ్గర 9 లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఆయన టైంకు రిజిస్ట్రేషన్కు ఆయనకే ఇబ్బంది ఉంది, పూర్తిగా డబ్బులు కట్టలేదు. నేను ఇబ్బందులు ఉన్నానంటే మా ఒక సంజోతికి మేమేమొచ్చినామంటే రిజిస్ట్రేషన్ ఎప్పటికైనా నేను చేస్తా, ఇటైనా కుడి వైపుకైనా ఇస్తా, ఎడమ వైపుకైనా ఇస్తా, మీకు అనుకూలం ఉన్న సైడ్ వైపు ఇస్తా, అప్పటిదాకా మీరు చర్చి నడుపుకోండి అని జీవరత్నం అడ్వకేట్ దగ్గర ఒక కాగితం రాసినాం. ఆ కాగితం కూడా ఉంది. మరి ఈ మధ్యలో 2021 జనవరి నెల వరకు కూడా మేము ఇందులోనే ఆరాధన చేసినాం. అంటే 20 ఏండ్లు నేను నా భార్య చిన్న వయసులో మేము వచ్చి మాకు వేరే జాబులు లేవు, అనేకుల దగ్గర చిన్న చిన్న చర్చి కట్టుకుందామని డబ్బులు పోగు చేసి ఆయనకు 9 లక్షలు ఇచ్చినాము. 20 ఏండ్ల తర్వాత మమ్మల్ని ఇట్లా మాకు తెలియకుండా, నా భార్యకు బాగలేదు, నాకు బాగలేదు, నాకు క్యాన్సర్ వచ్చింది. ఇలాంటి క్యాన్సర్ వచ్చిన ఈ వ్యక్తిని పట్టుకొని ఇప్పుడు మాకు తెలియకుండా ఈ ల్యాండ్ను వేరే వాళ్ళకు అమ్ముకొని మమ్మలను ముంచటానికి ప్రయత్నం చేస్తున్నాడు. మేము దేవుణ్ణి నమ్ముతున్నాము, దేవుని ప్రజల్ని నమ్ముతున్నాము. నేను అంతకుముందు రాడికల్గా తిరిగేది, అట్లా తిరగొద్దు, దేవుని వాక్యం తిరుగుదామని నేను దేవుని వైపు వస్తే ఈ సమాజం ఇప్పుడు న్యాయం నిలబడతలేదు. దేవుని దగ్గర నేను ప్రార్థన చేస్తున్నా. ఇంకా ఎవరైనా ప్రార్థన నమ్మేవాళ్ళు, సత్యాన్ని నమ్మేవాళ్ళు, దేవుని నమ్మేవాళ్ళు భూమి మీద ఉంటారని నేను నమ్ముతున్నా. కనుక మీడియా మిత్రులు మీరు ఉండబట్టే ఇప్పటి వరకైనా కనీసం కొద్దిగా న్యాయం జరుగుతుంది. నా విషయంలో కూడా ఇప్పుడు 63 సంవత్సరాలు నాకు, నేను ఇప్పుడు కష్టపడి పని చేయటానికి వయసు లేదు, ఆరోగ్యం లేదు, డబ్బులు కూడా మునిగితే కనీసం ఎక్కడన్నా నేను చిన్న ల్యాండ్ కొని చర్చి కట్టాలని నాకు మనసులు ఉంది. మీరు దయచేసి నాకు సహాయం చేయాల్సిందిగా నేను కోరుతున్నా. Thank you.
నీ పేరు?
నా పేరు జోయల్ ఒనేసిమస్, నా భార్య పేరు బ్లెస్సీ. మేము ఇక్కడ 32 సంవత్సరాల నుంచి ఈ హనుమకొండలో సేవ చేస్తున్నాము. 22 సంవత్సరాల నుంచి హాజీతోని మాకు సంబంధం ఉంది. 20 సంవత్సరాలు ఇందులో మేము చేసినాము. ఆయన మామూలు ముంచటానికే అనేక రకాలైన ప్లాన్లు వేసుకుంటున్నాడు. ఇవాళ తెలియకుండానే షట్టర్లేసి మరి నేను రిజిస్ట్రేషన్ ఆఫీసు నమ్మినా, గవర్నమెంట్ ఆఫీషియల్స్ నమ్మినా, కానీ గవర్నమెంట్ ఆఫీషియల్స్ కూడా యథార్థవంతులు కాదు.
నేను చెప్తాను.
నేను వాళ్ళకి 20 రోజుల క్రితం నేను ఒక లెటర్ ఇచ్చిన వాళ్ళకి నాకు రసీదు కూడా ఇచ్చిండ్రు, మాట్లాడతామన్నారు. కానీ షట్టర్ లేసి నన్ను బయటికి నెట్టి, మేమిద్దరమే పోయినాం, ఇద్దరిని బయటికి నెట్టి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసిండ్రు. ఇప్పుడు ఇట్లాంటి మోసకారి మన కేవలం ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళు నీతిగా ఉంటుందని నేను నమ్ముతున్నా. కాంగ్రెస్ రేవంత్ అన్న కానీ, మరి ఇది ఎవరన్నా ఇక్కడ లోకల్ పొలిటికల్గా కానీ మంచి వాళ్ళు ఎవరన్నా నాకు సహాయం చేయాలని నేను కోరుతున్నా.